Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఈ రోజు మనం వీడియోలో ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి, దేశంలో అరుదైన ఘనత సాధించిన చంద్రబాబు నాయుడు గారు. అదేంటి చంద్రబాబు నాయుడు గారు దేశంలో అరుదైన రికార్డు సాధించడం ఏంటి, ఇంకా ఆయన ప్రమాణ స్వీకారం చేయలేదు కదా దిలీప్, నీకు ఎందుకు అంత కంగారని మీరు అనుకోవచ్చు. బట్ నేను చెప్తాను, ఈయన ప్రమాణ స్వీకారం చేయకముందే ఒక సముచిత స్థానాన్ని కేంద్రంలో ఏర్పరచుకున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్థాపించిన తర్వాత రెండు వందల ఒక్క సీట్లతో భయంకరమైన మెజార్టీతో తెలుగుదేశం పార్టీ అప్పుడు సీనియర్ ఎన్టీ రామారావు గారి హయాంలో అధికారంలోకి వచ్చింది. తర్వాత ఎనభై నాలుగులో కొంచెం అప్ అండ్ డౌన్స్ అవుతున్న క్రమంలో ఈయన అప్పుడు కాంగ్రెస్ లో ఉన్నారు. ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు. బట్ అలా ఉన్నా సరే ఈయన టీడీపీలోకి రావడం, టీడీపీని నిలబెట్టడం, కేడర్ని కాపాడుకోవడం, సో మొత్తానికి పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆ క్రమంలో ఈయన సీఎం అయ్యారు. తొంభై తొమ్మిదిలో చేశారు. ఇలా దగ్గర దగ్గర మూడు నాలుగు సార్లు మూడు సార్లు సీఎం, మూడు నాలుగున్నర సంవత్సరాలు కాదు ఆయన ముఖ్యమంత్రిగా సాగారు ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా. బట్ మీరు చూడండి, తెలుగుదేశం పార్టీ వస్తే హయ్యర్ మెజారిటీలో ఉంటుంది, తర్వాత ప్రతిపక్షంలో ఉంది, మళ్ళీ హయ్యర్ మెజారిటీ ప్రతిపక్షం, అప్ అండ్ డౌన్స్ వచ్చినా సరే ఆయన తట్టుకుని నిలబడ్డారు నారా చంద్రబాబు నాయుడు గారు. అంటే రాజు అనేవాడు గెలిపించేవాడే కాదు, గెలిచేవాడే కాదు, గెలిపించేవాడే అని రాజు అన్నట్టు ఆ సామెతను మనం గతంలో విన్నాం, ఇప్పుడు చూసాం. ఈయన ద్వారా ప్రూవ్ చేసి మరోసారి ప్రూవ్ అయింది నారా చంద్రబాబు నాయుడు గారు. అప్పట్లో చూడండి మీరు, ఆయన ఎవరు, అద్వానీ హయాంలో, వాజ్పేయి హయాంలో కూడా ఈయన ఎంతో కేంద్రంలో మంచి చక్రం తిప్పారు నారా చంద్రబాబు నాయుడు గారు. చక్రం తిప్పి నిజంగా ఒక రాష్ట్రానికి కావాల్సిన నిధులు కానీ, ప్రత్యేకాలకు సంబంధించిన కొన్ని కొన్ని యూజెస్ ఏవైతే బెనిఫిట్స్ ఉంటాయో నిజంగా వాళ్ళతో ఒక సముచిత స్నేహంతో, స్నేహపూర్వక బంధంతో ఏర్పరచుకుని నిజంగా అప్పట్లోనే రెండు వేల నాలుగు ఆ క్రమంలోనే ఒక మంచి స్నేహ బంధాన్ని కుదుర్చుకున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. గతంలో ఇప్పుడు వీళ్ళు ఉన్నారు చూడండి, జయలలిత గారు ఉన్నారు, తమిళనాడు మాజీ సీఎం. దగ్గర దగ్గర మూడు నాలుగు సార్లు ఆవిడ కూడా సీఎం గా చేశారు. నిజంగా అమ్మ అన్న ఒక పదానికి ఆవిడ క్లియర్ గా ఒక నిలువెత్తిన ఉదాహరణగా నిలిచారు. అక్కడ అందరూ ఆవిడని జయలలిత గారిని అమ్మ అమ్మ అని అలా ఒక బాండ్ వాళ్ళ మధ్య ఏర్పడింది. ఆవిడ కూడా మంచి స్థానం సంపాదించుకున్నారు తమిళనాడులో. ఈయన తెలుసు ఎవరు, కరుణానిధి. ఇప్పుడు వీళ్ళ అబ్బాయి సీఎం స్టాలిన్, ఈయన కూడా దగ్గర దగ్గర మూడు నాలుగు సార్లు తమిళనాడుకి సీఎంగా చేశారు. నిజంగా భాషని బాగా కాపాడుకుంటూ, భాషను నిలబెడుతూ, మాకు ప్రత్యేకంగా ఒక భాష ఉండాలి, మేము హిందీని ఎక్కువ ఇలా ఎంతో అంటే ఒక ద్రవిడ ఉద్యమం చేశారు కరుణానిధి గారు. ఈయన కూడా మంచి స్థానం సంపాదించారు. బట్ కేంద్రంతో పోలిస్తే, కేంద్ర ప్రభుత్వంతో స్నేహపూర్వక బంధం కన్నా వీళ్ళు వ్యతిరేకంగా పోరాడారు, ప్లస్ సాధించుకున్నారు. అంటే వీళ్ళలో మిత్రత్వం ఉంది, శత్రుత్వం కూడా మనం చూసుకున్నాం. ఇప్పుడు చూడండి, మమతా బెనర్జీ ప్రస్తుతం వెస్ట్ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ఉన్నారు. ఈవిడ అంతే, అక్కడ బీజేపీకి వ్యతిరేకం, మోడీని సపోర్ట్ చేయరు, కేంద్రంతో ఎప్పుడు వైర్యం పెట్టుకునే ఉంటారు ఈ మమతా బెనర్జీ. ఈవిడ కూడా దగ్గర దగ్గర మూడు రెండు మూడు సార్లు సీఎంగా చేస్తూ వచ్చారు. అటు రాష్ట్రంలో ఒక స్నేహపూర్వక బంధంతో నిలబడుతూ, కేంద్రంతో పోరాడుతూ, ఏదో మొత్తానికి తన మనుగడని, రాజకీయ భవిష్యత్తుని మంచిగా చేసుకుంటూ ఈవిడ కూడా వచ్చారు మమతా బెనర్జీ. కమింగ్ టు నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ కూడా చూడండి, గుజ ఈయన కూడా రెండు మూడు మూడు సార్లు ఎన్నిసార్లు ముఖ్యమంత్రిగా చేశారు గుజరాత్కి. ఈయన గుజరాత్కి ముఖ్యమంత్రిగా చేస్తున్నప్పుడు కూడా ఒక వీళ్ళందరూ ఏంటంటే టాప్ ఎయిట్ లిస్టులో వీళ్ళందరూ ఉన్నారండి, నారా చంద్రబాబు నాయుడు గారితో సహా. ఇప్పుడు ఎవరెవరు నేను చెప్పిన పేర్లు జయలలిత, కరుణానిధి, మమతా బెనర్జీ, నరేంద్ర మోడీ, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారికి ఒక విజన్ ఉన్న లీడర్. ఇప్పుడు మీరు అనుకో, చాలా మంది కొంతమంది కింద కామెంట్స్ పెడుతున్నారు, పచ్చ మీడియా, కమ్మ మీడియా వరే పిచ్చేద వల్లరా, ప్రస్తుతానికి ఆంధ్ర రాష్ట్రానికి అభివృద్ధి చేసే నాయకుడు కావాలి, రాజధాని లేని రాష్ట్రం ఉంది దాన్ని అభివృద్ధి చేసే వాళ్ళు కావాలి, కేంద్రంతో స్నేహపూర్వకంగా కావాల్సిన వ్యక్తులు కావాలి, ప్రస్తుత పరిస్థితిని బట్టి ఒక వ్యక్తికి ఇవ్వాల్సిన సలహాలు సూచనలు, ఆయన గొప్పతనం, వీళ్ళ పార్టీ ఏం చేసినా కృషి జనాలకు చెప్పాలనే ఉద్దేశంతో చెప్తున్నాం. కానీ ఏదో ఒక పార్టీకి కానీ వ్యక్తికి కానీ భజన చేసేది మాత్రం మేమైతే చెయ్యలేదు, చెయ్యం పోవం కూడా. కొంచెం నోట్ this point అన్నట్టు మీకు నేను చెప్పడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కేంద్రంతో మంచి సఖ్యత చూస్తాను. నిన్న అంతెందుకు, నిన్న నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేశారు భారతదేశ ప్రధాని మూడవసారిగా. ముందు వరుసలో కూర్చోలేదండి ఈయన. ఈయన జనసేన అధినేత పవన్ కళ్యాణ్, ఎంతో మంది అంటే కేంద్రానికి ఒక సపోర్ట్ ఇచ్చారు. ఇప్పుడు ఈయనతో జనసేన, టీడీపీ, జేడీయూ ఈ పక్షాలన్నీ పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ వెళ్ళి మోడీ గారికి సపోర్ట్ గా నిలబట్టి ఇప్పుడు కేంద్రంలో వాళ్ళు ఒక స్ట్రాంగ్ గవర్నమెంట్ ని ఏర్పాటు చేసుకున్నారు. సో ఇప్పుడు వీటితో పాటు కేంద్ర మంత్రి పదవులు అధిరోహించారు, కేంద్ర మంత్రి పదవులు కొన్ని ఇలా ఒక ఈక్వల్ షేరింగ్ లా చేసుకున్నారు. ఈయనకంటూ ఒక స్థానం తెప్పించారు. ఈయన జైల్లో చాలా మంది మీకు గుర్తుందో లేదో, లాస్ట్ ఇయర్ చంద్రబాబు నాయుడు గారిని యాభై రోజులు జైల్లో పెట్టారు. మీరు అన్న చెప్పరు, యాభై రోజులు జైల్లో పెట్టారు కదా అబ్బా, కేంద్రం సపోర్టే కదా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయగల అరెస్ట్ చేయించాడు, బట్ వాళ్ళు అప్పుడు ఎందుకు స్పందించలేదో మీరు అడగచ్చు. ఒకటండి, అన్ని చెట్టునే కాయలకే దెబ్బలు అన్నట్టు మంచోళ్ళకే ఎక్కువ అవమానాలు జరుగుతాయి, ఎక్కువ కష్టాలు వస్తాయని అంటారు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా తట్టుకుని నిలబడి పోరాడి సాధించి చూపించారు. ఎంత కష్టపడ్డారో అంత హైలైట్లు వెళ్ళిపోయారండి. ఎవరు ఇప్పుడు మన శత్రువే మనం విమర్శించినాడు వచ్చి లేచి నమస్కారం పెడుతున్నారంటే విజన్ ఉన్న లీడర్ అండి. నిజంగా ఇలాంటి వాళ్ళు మన తెలుగు వాళ్ళు అవ్వడం, మన తెలుగు రాష్ట్రాల్లో పుట్టడం మన పూర్వజన్మ సుకృతం అని నేనైతే అనుకుంటున్నాను. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ మంచి డెవలప్ చేశారు, హైటెక్ సిటీ కట్టారు, సైబరాబాద్ నిర్మించారు. నిజంగా హైదరాబాద్ రోజు వంద కోట్ల ఇన్కమ్ సోర్స్ లాగా గవర్నమెంట్ కి ఏర్పాటు చేశారు చంద్రబాబు నాయుడు గారు. చాలా మందికి విషయాలు తెలీదు. అందరూ ఏమంటారు, వీళ్ళు చేశారు, వాళ్ళు చేశారు, వీళ్ళకన్నా ఎక్కువ చేశారని చెప్తున్నాను నేను. ఇప్పుడు అమరావతి కేంద్రంగా చేసుకుని నిజంగా ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం పదమూడు లక్షల కోట్ల అప్పులో ఉందండి. ఇప్పుడు ఈ అప్పు ఎవరు తీస్తారు? కేంద్రం సపోర్ట్ కావాలి. స్పెషల్ స్టేటస్ లేదు, రైల్వే జోన్ లేదు, ఉపాధి కల్పన లేదు, రోడ్ల వసతులు లేవు, సౌకర్యాలు సరిగ్గా లేవు, విద్య సరిగ్గా లేదు, వైద్యం సరిగ్గా లేదు, అప్పులు చేసిపోయారు. ఇవన్నీ దారిని పెట్టాలంటే ఎవరికి కావాలి? కేంద్రం సపోర్ట్ మస్ట్ అండ్ should ఉండాలి. సో ఈ యొక్క ధీమాతో వీళ్ళు పొత్తులో భాగంగా, కూటమిలో భాగంగా దిగారు. అంటే వీళ్ళందరూ కూడా గతంలో చేశారు, చేసిన ఈయన వెళ్ళిన విజన్లో ఎవరు వెళ్ళలేకపోయారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చూసుకోండి, గతంలో why not one seventy five seats అని చెప్పారండి. నాకు ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ సీట్లు ఇవ్వండి, ప్రత్యేక హోదా రాష్ట్రానికి ఎలా రాదా నేను చూస్తానని గర్వంగా చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? కేంద్రం పెద్దల మెడలు వంచుతానని చెప్పి ఆయన ఢిల్లీలో మెడలు వంచేవాడు. ఆ రాత్రిళ్ళు కామ్కెళ్ళి మోడీని కలిసి వచ్చేవాడు, మోడీ అత్త వంగి వంగి దండం పెట్టేవాడు. అలాంటి లీడర్ కావాలా? ఒక వ్యక్తి వస్తే లేచి నుంచోబడి నుంచుని మన మాటకి గౌరవం ఇచ్చి మనకి పని చేసేవాడు కావాలా? ఆబ్వియస్లీ సెకండ్ ఆప్షన్ ఉంటుంది అందరికి. శత్రువుని సైతం మిత్రంగా చేసుకోగలిగాడండి ఆయన. సో ఇప్పుడు చూడండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ఈ ఒక్క విషయంలో ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే సోషల్ మీడియా, ఇప్పుడు టీవీ ఛానల్స్ లో సగానికి సగం ఫేక్ న్యూస్ వెళ్తున్నాయి. బట్ సోషల్ మీడియాని కొంతమంది నమ్ముతున్నారు, కొన్ని వాస్తవాలు వస్తున్నాయి. సోషల్ మీడియా ప్రభావం ఆంధ్ర రాష్ట్ర జనాభా మీద భయంకరంగా చాలా అంటే చాలా పడింది. సో అన్ని నిజాలేంటో గ్రహించి, అబద్ధాలు ఏదో గ్రహించి, దూద్ కా దూద్ పానీ కా పానీ అన్నట్టు క్లియర్ గా, క్లారిటీగా, సూటిగా, సుత్తినందుకు క్రిస్టల్ క్లియర్ గా దెబ్బ ఎలా కొట్టాలా కొట్టాలా కొట్టి చూపించారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. సుమారు నూట నలభై సీట్లు పై చెల్లించి క్లీన్ స్వీప్ చేంజ్ చేసి ఆంధ్ర రాష్ట్రానికి ఈ టైంలో ఇలాంటి విజన్ లీడర్ అవసరమని గ్రహించి ఓటేసి గెలిపించుకుని అప్పుడు ఊచకోత కోసిన ఆ ప్రభుత్వాన్ని ఎడంకాలతో తని మూలను కూర్చోబెట్టించారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా మేలుకున్నారు. నేను ఒక విధంగా చెప్పాలంటే చలనం చైతన్యం కూడా వచ్చింది ఉభయ తెలుగు రాష్ట్రాల్లో. మార్పు కావాలి, మార్పు కోరుకున్నారు కాబట్టి ఇవన్నీ సాధ్యమైంది. ఈ క్రెడిట్ ఆల్ గోస్ టు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, మీకే చెప్తున్నా. నిజంగా మనం చేసిన తప్పు ఏంటంటే రెండోసారి కూడా ఈ పార్టీని గెలిపించుంటే హైదరాబాద్ దాటేద్దున్నాను మన రాష్ట్రం. బట్ ఏదేమైనా కొంచెం వెనక్కి వెళ్ళినా ఎంత వేగంతో వెనక్కి వెళ్ళామో అంతే వేగంతో ముందుకు వస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలా తీసుకెళ్లే దిశగా ఈయనకి ఇప్పుడు ఈయన చూసుకుంటారు. మనం ఏంటంటే కుళ్ళు కుతంత్రాలు అవన్నీ పోకుండా, ప్రచారాలు చేయకుండా, మనం పని చేయకపోయినా పర్లేదు కానీ కామ కూర్చుంటే బెస్ట్ అని నా ఒక్క వ్యూలో మీకు నేనైతే చెప్తున్నాను. నిజంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా మన చేతుల్లో ఉంది. కొన్ని కేంద్ర మంత్రి పదవులు కూడా మనకు వచ్చాయి. ఎందుకంటే నిన్న చూసుకున్నాం, గుంటూరు ఎంపీ ఆయనకి వచ్చింది కేంద్ర మంత్రి పదవి, బీజేపీ ఎంపీ ఆయనకు వచ్చింది రాష్ట్రం నుంచి, నెక్స్ట్ రామ్మోహన్ నాయుడు గారికి వచ్చింది. చూడండి, మొత్తం ఒక బాండ్ ఫార్మేషన్ మనకు ఉంది, ఒక విజన్. ఇప్పుడు అంటే సెంట్రల్లో కూడా ఒక వ్యక్తికి ఎప్పుడు ప్రాధాన్యత ఇస్తారండి? ఆ వ్యక్తికి ఏదో ఒక కంటెంట్ ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు గెలిపించుకున్నాడు, ఇరవై రెండు ఎంపీలు గెలిపించుకున్నారు. బట్ కనీసం ఎవరైనా వస్తా లేసి ఉంచుంటారా? ఏమైనా కార్యక్రమాన్ని పిలుస్తారా? అంత ఎందుకంటే అయోధ్యలో రామ మందిర నిర్మాణం నిర్మిస్తా కార్యక్రమానికి పిలవలేదు ఈ అదవల్ని. దాన్ని బట్టి అర్థం చేసుకుని వీళ్ళకి ఎంత విలువ ఉందా కేంద్రంలో, అక్కడే మనం గ్రహించాలి. కానీ నేను చూడండి, ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారం చేసే టైంలో ఆయన ముందు వరుసలో కూర్చున్నారంటే మన రాష్ట్రం విధిరాతలు మారిపోయింది. ఇంకా మనం నాకు తెలిసే మన ఆంధ్ర రాష్ట్రం అంత అదృష్టవంతులు ఇంకోళ్ళు ఉంటారు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే కేంద్రంతో అన్ని సత్సంబంధాలు ఏర్పరచుకున్నారు. ఒక విజన్, మిషన్, ఏం ఏం చేయాలి, నా భూతం నా భవిష్యత్, విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి వెళ్ళిపోయారు. అలా ఉండాలి. ఒక పదేళ్ళ తర్వాత ఎలా, ఇరవై ఏళ్ళ తర్వాత ఎలా, మన ఏంటి ఆ విజన్ ఉన్న నాయకుడు గొప్ప లీడర్ అవుతాడు, జనాల్లో ఉంటాడు, జనాన్ని ఆ దిశగా తీసుకెళ్తారు. జనం అలాంటి నాయకుడు కోరుకుంటే రాష్ట్రం కానీ దేశం కానీ బాగుంటుంది. ఆ ఒక్క విజన్లో చంద్రబాబు నాయుడు గారు గొప్ప అనే మనం చెప్పుకోవాలి. ఇప్పుడు చెప్తాను, మనం అనుకోవచ్చు చాలా మంది లాస్ట్ టైం ఇప్పుడు మన ఎన్నికల్లో గత ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో చాలా మంది ఇబ్బంది పెట్టారు కదా, మళ్ళీ వాళ్ళని ప్రతీకారం పని చేసుకుంటే ప్రతీకారం తీర్చుకుంటారేమో ఎవరికి తెలుసు. కానీ వాళ్ళలాగా ఒక శాఖ గురించి కానీ ఒక శాఖ గురించి మాట్లాడడం కానీ అలా చేస్తారు. కానీ గత ప్రభుత్వంలో వాళ్ళు ఏం చేశారు, శాఖ గురించి పక్కనడేసి తిట్టడం మొదలు ఎజెండాగా పెట్టుకున్నారు. ఇప్పుడు వీళ్ళు పనితో పాటు ప్రతిఫలం తీర్చుకుంటారు పక్కా, ఇది గ్యారంటీ నేను చెప్తున్నా. ఇప్పుడు చూడండి, ఈ ప్రభుత్వంలో మనకి పోలవరం ప్రాజెక్ట్ ఎందుకు అవ్వదు? ఇప్పుడు నేను చెప్తున్నాను పక్కా అవుతుంది మనకి పోలవరం ప్రాజెక్ట్ ఎందుకు అవ్వదు? కేంద్రంతో సత్సంబంధాలు ఉన్నాయి, రైల్వే జోన్ వస్తుంది ఎందుకు రాదు? కేంద్రంతో సత్సంబంధాలు ఉన్నాయి, ప్రత్యేక హోదా ఎందుకు రాదు? కేంద్రంతో సత్సంబంధాలు ఉన్నాయి. ఇవన్నీ మనకి ఎప్పుడు వస్తాయి? కేంద్రంతో మనం కరెక్ట్గా ఉంటే, అది మన గ్రిప్లో పెట్టుకుంటే, అది వాళ్ళు మనకి సై అంటే సై, నై అంటే నై అంటారు. అలా ఏర్పరచుకున్న వాళ్ళే నాయకులు, గొప్ప నాయకులు అనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ఇప్పుడు ఈ నలుగురు కూడా వీళ్ళు మంచి వాళ్ళే, గొప్ప వాళ్ళే. బట్ వీళ్ళు కేంద్రంతో వ్యతిరేకంగా కొన్ని కొన్ని సందర్భాలు ఉండేవారు, కేంద్రం గుప్పిట్లో పెట్టుకోలేదు, కేవలం వీళ్ళు రాష్ట్ర ప్రాంతీయ పార్టీలకే పరిమితం అయ్యి వాళ్ళు చేసుకున్నారు. బట్ చంద్రబాబు నాయుడు గారు అటు నీళ్ళకి నీళ్లు, పాలకి పాలు, వేనీళ్ళకి వేనీళ్ళు, చన్నీళ్ళకి చన్నీళ్ళు అన్నట్టు ఆయన మంచిగా చేసుకుంటూ, నిజంగా మిత్రుతో మిత్రుడుగా ఉండాలి, శత్రుతో శత్రుతో ఉండాలి. చాలా మంది మన ఈ మధ్య ఒకళ్ళు అంటారు, నేను మన మూడు రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ చేసాం టీడీపీ ఆఫీస్కి, మేము కూడా చేసా, కొంచెం బిజీ ఉన్నారు మాట్లాడతానంటే ఒకసారి అపాయింట్మెంట్ తీసుకుందాం కలుద్దాం అని. కలుద్దాం అన్న క్రమంలో ఏం జరిగింది, ఆయన హైదరాబాద్ వచ్చినప్పుడు కలుస్తా అన్నారు. సో వచ్చినప్పుడు అప్డేట్ ఇవ్వమని చెప్పారు. ఈ కొంతమంది క్యాండిడేట్లు ఏం చేశారు, చంద్రబాబు నాయుడు గారు ఎలా అంటే అంటే ఇప్పుడు అంబానీతో మాట్లాడతారు, బాగా కింద స్థానం ఉన్న వ్యక్తులతో కూడా మాట్లాడతారు. ఆయన ఏంటంటే ఒక మనిషిని మనిషిలో చూస్తాడు. బట్ వీళ్ళు బయటకు వచ్చి ఏం చేస్తారంటే నాతో కూడా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు అని గొప్పలు పోయి ఆయన క్యారెక్టర్ని డిఫేమ్ చేస్తున్నారు. దయచేసి అలాంటి పనులు అయితే చేయకండి. ఎందుకంటే ఒక వ్యక్తితో మనకి పని ఉన్నప్పుడు అణిగి మణిగి మనం ఉండాలి. ఎప్పుడైతే మనం అణిగి మణిగి లేమో ఆ దెబ్బ ఇంకోళ్ళకి పడే ఛాన్స్ ఉంటుంది, అది రాష్ట్రానికి దెబ్బ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఆ వ్యూలో నేను చెప్తున్నాను. ఇప్పుడు మేము కూడా కలిసాం, ఇప్పుడు మాకు ఇప్పుడు కలవలేకపోయాం చెప్తున్నారు, మేము అదే చెప్పాము, బట్ మేమేం కలిసామని చెప్పట్లేదు. అలాంటివి ఏం చేసి చెయ్యని మచ్చని నిందనైతే చేయకండి, సహాయం చేయకండి పర్లేదు, కానీ నిందలు అయితే చేయకండి. రేపు పొద్దున ఫామ్ ఎల్లుండి ప్రమాణ స్వీకారం అయినా చేయబోతున్నారు, క్యాబినెట్ లో మినిస్టర్స్ ఏర్పాటు చేయబోతున్నారు, అందరికి సముచిత స్థానం ఇస్తారు. జనసేన వాళ్ళకైనా, బీజేపీ వాళ్ళకైనా, టీడీపీ వాళ్ళకైనా, ఎవరికి టికెట్లు వచ్చాయో వాళ్ళకి, రాని వాళ్ళకి, కార్యకర్తలకి, పార్టీని నమ్ముకున్న వ్యక్తులందరికీ ఒక సముచిత స్థానాన్ని ఏర్పాటు చేయబోతున్నారు నారా చంద్రబాబు. ఇది ఎవరికి ఎప్పుడు సాధ్యమవుతుందంటే ఒక విజన్ ఉన్న లీడర్కి మాత్రమే సాధ్యమవుతుంది. అది ఈవెన్ కేఏ పాల్ ఉన్నా కూడా నేను అలానే చెప్తున్నాను, నార్ not only Chandrababu Naidu. ఆ విజన్ మిషన్ కలిగిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పొస్తాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కూడా వెనక పెట్టి ఇప్పుడు కేసీఆర్ చెప్తున్నాడు, నేను దేశ్కి నేత దేశ్కి నేత అవుతానని, ప్రాంతీయ పార్టీలే జాతీయ పార్టీలకి సపోర్ట్ నిలబడతాయని ఆయన చెప్పారు, నిలబడలేపారు. ఇప్పుడు దేశ్కి నేత ఈయన అయ్యారు. కేసీ అంటే ఇప్పుడు ఎవడో ఎగ్జామ్ రాస్తే ఎవడో పాస్ అయినట్టు అయింది ఇప్పుడు పరిస్థితి. ఏదేమైనా చెడో మంచో రాష్ట్రంగా అయితే మంచి రోజులు వచ్చే విజన్ లీడర్గా గెలిపించుకున్నాం మనం, రాష్ట్రాన్ని అభివృద్ధి తీసుకెళ్లేలా ఆయన సహకరిద్దాం, పోరాడదాం న్యాయంగా ధర్మంగా. ఒకటి చెప్తున్నా, నారా చంద్రబాబు నాయుడు గారికైనా, బీజేపీ వాళ్ళకైనా, జనసేన వాళ్ళకైనా, మిమ్మల్ని నమ్మి ప్రజలు ఓటేశారు, మిమ్మల్ని నమ్మి అధికారం ఇచ్చారు, మిమ్మల్ని నమ్మి మాటలు నిలబెట్టుకుంటున్నారు, మిమ్మల్ని నమ్మి భూములు ఇచ్చారు, మిమ్మల్ని నమ్మి భవిష్యత్తును మీ చేతిలో పెట్టారు. వాళ్ళ దాన్ని ఏమంటారు, వాళ్ళ హోప్స్ని మిస్యూజ్ చేయకుండా మంచిగా ఐదేళ్ళు పరిపాలన సాగించండి. జనాల హృదయాలు ఎలా నిలిచిపోయారో ఇంకా చిరస్థాయిగా నిలిచిపోండి.
ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు మీ చేతిలో ఉంది, మంచిగా చేస్తారనుకో నేనైతే అనుకుంటాను. మొత్తానికి ఏంటంటే ఇలాంటి లీడర్ నాయకుడు మనకి దొరకడం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్న అదృష్టం. నేను చెప్తున్నాను, వైసీపీ వాళ్ళు ఎవరైతే కుక్కల్లా మోరుగుతున్నారో, కుక్కలు దాన్ని గుంటల నక్కల్లాగా పిచ్చేషాలు వస్తున్నారో ఒళ్ళు దగ్గర పెట్టుకోకండి. ఇప్పుడు ఎందుకంటే వచ్చింది ప్రజాప్రభుత్వం, తొక్క తీసే ప్రభుత్వం. గతంలో అయితే గతంలో మాత్రం అయితే ఉండదు. సో బీ కేర్ఫుల్, తస్మా జాగ్రత్త. సో మొత్తానికి ఏంటంటే విషన్ లీడర్ ఈయనబ్బా, మొత్తానికి అందరినీ ఎదిరేసి ఇప్పుడు భిన్నత్వంలో ఏకత్వం అన్నట్టు ఇప్పుడు ఇంతమంది ఒక ఎత్తు అయితే ఈయన ఒక ఎత్తు. నిజంగా రాష్ట్రం దేశానే కాదు ప్రపంచం దేశాలు కూడా ఈయన వైపు చూసి ఇప్పుడు పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రంలో పెడితే మన అభివృద్ధి దిశగా రాష్ట్రం వెళ్తున్నాం, మన కంపెనీ ఎదుగుతుంది, రాష్ట్రం ఎదుగుతుంది, ఆదాయం పెరుగుతుంది. సో దీనికి నిలువెత్తు ఉదాహరణ హైదరాబాద్ మనం చూసాం కాబట్టి ఈ దిశగా మనం ఇక్కడ పెట్టుబడులు పెడితే మనకు సాధ్యం అవుతుందని తెలిసి ఇప్పుడు చాలా మంది ఆంధ్ర రాష్ట్రం పెట్టుబడులు పెట్టించబోతున్నారు, రాష్ట్రాలు ఉపాధి కల్ప కాబోతున్నారు. ఒక్క ఐదేళ్ళు చూడండి మొత్తం హైదరాబాద్ డీఫేమ్ చేయబోతా చూడండి. అమరావతి ఆంధ్ర రాష్ట్రం ఇంత బాధపడ్డాం కదా, మనకి మంచి రోజులు వచ్చాయని నేనైతే అనుకుంటున్నాను. సో నారా చంద్రబాబు నాయుడు గారికి ఇంత కష్టపడి సాధించుకున్న తెలుగు కేడర్ అందరికీ, తెలుగుదేశం తమ్ములకి, నెక్స్ట్ తెలుగు తమ్ములకి, తెలుగుదేశం కేడర్లో ఉన్న కార్యకర్తలు ప్రతి ఒక్కరికి మీ అందరికి కంగ్రాట్స్. ఈ వీడియోపై మీకు ఏమైనా అభిప్రాయాలు, సలహాలు, సూచనలు కామెంట్స్ రూపంలో తెలపండి. మరో వీడియో తగులుతాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.